August పదహైదు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఢిల్లీలో జరిగిన మొట్టమొదటి స్వాతంత్ర వేడుకల్లో మహాత్మా గాంధీ గారు ఎందుకని పాల్గొనలేదు? అండ్ ఎగ్జాక్ట్గా మనకు వచ్చే ఒక ముందు రోజు పాకిస్తాన్కి ఎలా ఫ్రీడమ్ వచ్చింది? రెండు దేశాలు బ్రిటిష్ గవర్నమెంట్ పరిపాలిస్తూ ఉన్నప్పటికీ భారతదేశ స్వాతంత్ర బిల్ అంటే ఏంటి? ఆగస్ట్ పదిహేను ఇండియాలో ఫ్రీడమ్ వచ్చింది అంటే నిజంగా అర్ధరాత్రి బ్రిటిష్ వారు వెళ్ళిపోయారా? ఇలాంటి ఫ్యాక్ట్స్ వీడియోలో చాలా ఉన్నాయి. సో లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనకి ఫ్రీడమ్ వచ్చే టైంకి మనకి జాతీయ గీతం లేదు. పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో రవీంద్ర ఠాగూర్ రాసిన జనగణమన అఫీషియల్గా జనవరి ఇరవై నాలుగో తేదీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో భారతదేశ రాజ్యాంగ జనగణమన భారత జాతీయ గీతంగా అఫీషియల్గా ప్రకటించింది.
పది జన
ఫ్యాక్ట్ నెంబర్ టూ, భారతీయ స్వాతంత్ర బిల్లు అంటే వాస్తవానికి బ్రిటిష్ గవర్నమెంట్ జూన్ ముప్పై తేదీ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నాడు భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలని బిల్ పాస్ చేసింది. బట్ ఇక్కడున్న British employment Lord Mountbatten ఇప్పటికి జరిగిన అల్లర్లు చాలని చెప్పని ఆగస్ట్ పదిహేను నైన్టీన్ ఫార్టీ సెవెన్కి తగ్గించి ఇండియాకి ఫ్రీడమ్ ఇచ్చి అర్ధరాత్రి బ్రిటిష్ వాళ్ళు పారిపోలేదు, విడిచిపెట్టి ఒక బిల్ పాస్ చేసి ఒక వేలో మనకి ఫ్రీడమ్ ఇచ్చారు.
అచ్చాడు.
Fact number three, British government మనకి పాకిస్తాన్కి ఒకే రోజు ఫ్రీడమ్ ఇవ్వాలని బిల్ పాస్ చేసింది. కానీ లార్డ్ మౌంట్ బాటెన్ రెండు దేశాల స్వాతంత్ర వేడుకలకు ఆయన వెళ్ళాలని ముందు రోజు పాకిస్తాన్కి, I mean August పద్నాలుగో తేదీన పాకిస్తాన్కి అండ్ ఆగస్ట్ పదహైదో తేదీన ఇండియాకి ఫ్రీడమ్ ఇచ్చారు. అండ్ ఆయన ఇరు దేశాల స్వాతంత్ర వేడుకలకి పాల్గొన్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, హిందీని అధికార భాషగా సెప్టెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో భారత్ యూనియన్ స్వీకరించింది. కానీ దాన్ని అఫీషియల్గా పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగంలో దేవనాగరి శాసనంలో హిందీని అఫీషియల్ లాంగ్వేజ్గా ప్రకటించారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనం మొట్టమొదటిసారి జెండాని ఆగస్ట్ పదహైదు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఎగరవేయలేదు.
అండ్
దానికన్నా ముందు తొమ్మిది వందల ఆరో సంవత్సరం ఆగస్ట్ ఏడవ తేదీన కలకత్తాలో ఎగరేశారు.
పంతొమ్మిది
అండ్ ఇది అన్అఫీషియల్గా ఎవరికి తెలియదు. అండ్ అప్పటి జెండా కలర్స్ వచ్చి ఎరుపు, ఆకుపచ్చ, పసుపు అండ్ మధ్యలో వందే మాతరం రాసి ఉంటుంది.
Fact number six, మనందరం పాడుతున్న వందే మాతరం పద్దెనిమిది వందల ఎనభై రెండు సంవత్సరంలో బంకిం చంద్ర చటర్జీ రచించిన ఆనందత్ అనే నవల నుంచి తీసుకొని దాన్ని అప్పట్లోనే దాన్ని జాతీయ గీతంగా ప్రకటించారు అఫీషియల్గా. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఈరోజు మనతో పాటు దాదాపు ఐదు దేశాలు ఇండిపెండెన్స్ డే జరుపుకుంటాయి. అంటే I mean August పదిహేను తేదీన. అవి వచ్చి South Korea, North Korea, Republic of Congo, Liechtenstein and Bahrain. Fact number eight, nineteen forty seven August పదిహేను ఢిల్లీలో భారతదేశం మొత్తం స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటుంది. కానీ ఆ టైంలో మహాత్మా గాంధీ గారు ఎందుకని వాటి వేడుకల్లో పాల్గొనలేదు? అండ్ దీనికి సమాధానం వచ్చి, వాస్తవానికి ఆయన ముందు రోజు స్వాతంత్రం వచ్చిన పాకిస్తాన్ భారతదేశం విడిపోయాయి కాబట్టి అక్కడ జరుగుతున్న అల్లర్లు ఆపేందుకు ఆయన కలకత్తాలో నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు.
Freedom.
సో అందుకని ఆయన ఆయన ఢిల్లీకి రాలేదు.